గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను. వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను. ఇంట్లోనూ, పనిలోనూ, సమాజంలోనూ భారతీయ ఉత్పత్తులకు మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను. యువతకు స్వదేశీ భావాన్ని అలవరిచేలా ప్రేరణ కలిగించి తెలియజేస్తాను. కుటుంబ జీవనంలోనూ, సామాజిక జీవనంలోనూ భారతీయ భాషలనే మాట్లాడతాను. పర్యావరణంపై జాగరూకతతో పర్యావరణ రహితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులని, అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలను ప్రాధాన్యత ఇస్తాను. భారత్ మాతా కీ
జై! భారత్ మాతా కీ జై!